ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మన ఆదోని సంతలోనే మంచి సైజులతో కనిపిస్తున్నటువంటి, చూస్తున్నారు కదా, ఎద్దులు అయితే ఏ విధంగా కనిపిస్తున్నాయో మనకు. దేశీయ సీమ కంట చెప్పుకోవచ్చు. మంచి సైజులో ఉన్నటువంటి దేశపు సీమ ఎద్దులు కనిపిస్తున్నాయి కదా మీకు. ఏనా మీవేనా ఇవి?
అవునా.
ఈ రెండు జతలు మీవేనా?
అవునా.
మీ పేరు?
హనుమంతు.
హనుమంత్. ఏం చెప్తున్నారు కాడి రేటు?
1.45.
1.45 ఫ్రెండ్స్. మరి 1,45,000, 1,45,000 చెప్తున్నారు. ఏనా పళ్ళు వరుస ఉన్నాయా నీకు కలిపినాయి?
మలపలనా.
రెండు కూడా మలపలతో ఉన్నాయి. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మాది బినిగేరి.
బినిగేరి వాజెస్లో, ఆస్పరి మండలం, కర్నూలు జిల్లా. ఎద్దులైతే?
హావేరి.
హావేరి side, right. ఇవేం చెప్తున్నారు కాడి రేటు అవి?
అదే 1,05,000.
1,05,000, 1,05,000గా చెప్తున్నారు. మరి ఈ రెండు జతలు గెలాలు భరోసా బాగున్నాయా?
బాగుంది.
రెండు రైతులు ఇంటి కట్టుకొచ్చుకొని కట్టుకొని మాట్లాడుకోవచ్చు అంటారు.
కట్టుకొని
మీ నెంబర్ చెప్పునా?
91.
91.
82.
82.
47.
47.
12.
12.
16.
లాస్ట్ 16. కొంచెం ముందు పట్టుకెళ్ళి. రైట్ ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు కదా, ఎద్దులు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. మంచి సైజులతోనే ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే నేరుగా మాట్లాడుకోవచ్చు. అలానే ఫ్రెండ్స్, మరి సంత వచ్చేసి మరి ప్రతి శుక్రవారం అరుదుగా సాగే ఆదోని శుక్రవారం ఎద్దుల సంత. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. మరి చూస్తూనే ఉండండి. రైట్. 1,05,000 ఏం చెప్తుంది. ఈ విధంగా కనిపిస్తుంది మనకి. కొంతమంది చుట్టుముట్టిన బెదరలేడు.